ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాల లక్ష్యంగా శిబిరంపై ఇరవై రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. వెంటనే తేరుకున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై ఎదురు కాల్పులకు తెగబడ్డారు. చీకటి కావడంతో ప్రతిఘటించలేకపోయారు. మావోయిస్టులు అడవిలోకి వెళ్లిపోయారు. దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాల లక్ష్యంగా శిబిరంపై ఇరవై రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. వెంటనే తేరుకున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై ఎదురు కాల్పులకు తెగబడ్డారు. చీకటి కావడంతో ప్రతిఘటించలేక మావోయిస్టులు అటవీలోకి వెళ్లిపోయారు. దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాలే లక్ష్యంగా శిబిరంపై ఇరవై రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. Ravikiran.
Yeah Rajendra, Chhattisgarh పువర్తిలో పోలీసుల బేస్ క్యాంప్ పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాల లక్ష్యంగా పోలీసు భద్రతా శిబిరంపై ఇరవై రెండు ఇరవై రౌండ్లు కాల్పులు కూడా జరిపినట్టుగా ఇప్పటికే పోలీసులు ధృవీకరించారు. శుక్రవారం అర్ధరాత్రి యూబీజీఎల్ రాకెట్ లాంచర్తో మావోయిస్టులు రెచ్చిపోయారని చెప్పవచ్చు. తేరుకున్న భద్రతా బలగాలు అలాగే అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు ఇద్దరు కూడా ఎదురుకాల్పులు చోటు చేసుకుని చీకటిని అడవిని ఆధారంగా చేసుకుని సంఘటనా స్థలం నుంచి మావోయిస్టులు పారిపోయినట్టుగా తెలుస్తుంది. సుక్మా జిల్లా జాగురుగుండ పోలీస్ స్టేషన్ పరిధిలోని పువర్తిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి రాకెట్ లాంచర్ దాడిని కూడా పోలీసులు ధృవీకరించారు. ఎదురుకాల్పుల్లో భద్రతా బలగాలకు ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదని అధికారులు అయితే వెల్లడించారు. ఇంకా కొనసాగుతుంది సెర్చ్ ఆపరేషన్. మావోయిస్టులు పువర్తి బేస్ క్యాంప్ వరకు ఎలా చేరుకున్నారు, ఎట్లా దాడికి యత్నించారన్న దానిపై పోలీసు ఉన్నతాధికారులు కూడా ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత కూంబింగ్ నిర్వహించడం, ఆ తర్వాత సెర్చ్ ఆపరేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. మూడు బెటాలియన్ టీంలు బేస్ క్యాంప్ చుట్టుముట్టింది. మొత్తం కూడా పోలీసు మావోయిస్టులు లక్ష్యంగా గురిపెడుతూ ఆ అడవులన్నీ జల్లెడ పడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. Rajendra.
Right, thank you Ravikiran.